ఇటువంటి కుటుంబంలో పెరిగిన జగన్ చాలా మంచి భక్తిపరుడండి. మీకు ఎవరికి తెలియని విషయాలు ఇవన్నీ, ఎందుకంటే నేను స్వయంగా చూస్తాను కాబట్టి. అంత ఫ్రీక్వెంట్గా సీఎం అయినాక మీట్ అవ్వలేదు, కానీ నాకు తెలుసు ఆ అబ్బాయి సంగతి. ఆ అబ్బాయి భార్య ఇంకా మంచి, ఆ అమ్మాయి కూడా మా అక్క కూతురే, మా పెద్దనాన్న మనవరాలు. మరి రాజశేఖరన్న వదిన ఏ విధంగా ప్రొద్దున్నే ప్రార్థన చేసేవాళ్ళు అదేవిధంగా భార్యాభర్తలు ఇద్దరు చేస్తారు. అంతేకాకుండా తన పర్సనల్ ప్రేయర్ టైం అని పెట్టుకుంటాడు జగన్. మరి ఇటువంటి వ్యక్తికి ఇప్పుడు శత్రువులందరూ ఒక్కటయ్యి ఆయన దించేయాలని ప్రయత్నం చేస్తున్నారని విన్నప్పుడు నేను అనుకున్నా, నన్ను అందరూ కూడా ఎంకరేజ్ చేశారు, అమ్మ మీరు వెళ్ళాలి, పేదల కోసం పాటుపడే ఆయనను ఉంచాలి ఇక్కడ, అందుకని మీరు వెళ్ళండి అని నన్ను ప్రోత్సహించినందువల్ల వెళ్ళాలనుకున్నా ఎలా వెళ్ళాలో నాకు తెలియదు. ప్రస్తుత గవర్నమెంట్ మనం తప్పులు పట్టేదానికి బోల్డ్ అని ఉంటాయండి అందరిలో కూడా, కానీ మనకు కావాల్సింది సుస్థిర పాలన, పేదలకి హెల్ప్ చేసే ప్రభుత్వం మనకు కావాలి. ఈయన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, ఫస్ట్ 2 years corona వల్ల నష్టాలు నష్టాలు నష్టాలు, తర్వాత వరదలు తుఫాన్లు వచ్చినాయి, దాన్ని మేకప్ చేసుకోవడానికి కష్టపడుతున్నాడు. మరి మనము సడన్గా ఆయన దించేస్తే ఏమవుతుంది? మనకే నష్టం. ఎవరు పాలనలోకి వస్తారో మీకు తెలుసు. We have to fight for the correct way. అది దానికోసమని నేను చెప్తున్నా. యాక్చువల్గా ఇటువంటి మాటలు నేను ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు, కానీ శత్రువులందరూ ఏకమైనప్పుడు ఏం చేయాలి? మనము దైవశక్తితో ముందుకు పోవాలి. ఒకసారి జగన్ అడిగాను చాలా కాలం కిందట, పార్టీ పెట్టకముందు, ఏంటన్నా సోనియా గాంధీ అంత కఠినంగా ప్రవర్తిస్తుంది, ఏమనుకుంటున్నావు అంటే, ఏమన్నాడంటే, ఈ మధ్య ఒక వారం కిందట నేను కలిశాను, ఏంటన్నా శత్రువులందరూ ఒకటవుతున్నారంట, మరి ఏం చేయాలనుకుంటున్నావు అంటే, నేను నిశ్చింతగా ఉన్నానత్త, పదవి దేవుడిస్తే వస్తాడు లేకపోతే ఇలా. కానీ ఇంకొక మాట, అసలైన మాట, శత్రువులందరూ ఏకమైనప్పుడు దేవుడు మహిమపరచబడతాడు అన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు అధికారులుగా ఉంటే మనం సంతోషంగా ఉండగలం. కాబట్టి దయచేసి మీరందరూ ఆలోచించండి. మనకు మన దేశానికి మన రాష్ట్రానికి ఏది మంచిదో మీకు తెలుసు. ముఖ్యంగా మన కమింగ్ ఎలక్షన్స్లో మీరందరూ ఒక్కటైతే ఎవరండి మనకు శత్రువులు? శత్రువులు పారిపోతారు. కాబట్టి దయచేసి నా మాటలు జ్ఞాపకం పెట్టుకోండి. ఇంకొకసారి మనకి ఈ ప్రభుత్వమే కావాలి అని ప్రార్థన చేయండి. జగన్ కోసం చాలా శత్రువులు ఎక్కువైపోతున్నారు, శత్రుత్వం ఎక్కువైపోతా ఉంది. కాబట్టి ఆయనకి ఏ ప్రమాదం రాకుండా ఉండాలని, ఆయనకి హెల్ప్ చేసే వాళ్ళందరినీ కూడా దీవించమని మీరందరూ కూడా ప్రార్థన చేయాలి.